అవని వాళ్ళ అత్తయ్య అయితే అవనితో ఎలా అంటూ ఉంటుంది, అమ్మ అవని ఏంటమ్మా అదే అతను ఎవరో నీకు తెలిసిందా అని చెప్పి అంటే, లేదు అత్తయ్య గారు తెలియలేదు అని చెప్పి అంటుంది. అదేంటమ్మా మీ మామయ్య గారు నీకు ఇచ్చిన టైం అయిపోతుంది కదమ్మా, ఇప్పుడు ఏం చేస్తావని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి అవని వాళ్ళ మామయ్య వస్తారు. ఇక వాళ్ళ మామయ్య రాగానే వాళ్ళ అత్తయ్య అయితే ఏమండి ఒకసారి నేను చెప్పేది వినండి అనగానే సరే వాళ్ళ ఆయన అయితే ఏమి ఏ నువ్వేం మాట్లాడకు, నేనేం చేయాలనుకుంటానో అదే చేస్తానని చెప్పి అవని వాళ్ళ మామయ్య అంటారు. ఇక అవని వాళ్ళ మామయ్య అయితే అవనికి ఇలా శిక్ష వేయబోతూ ఉంటారు. ఇదిగో అవని, ఈరోజు నువ్వు ఈరోజు నుండి నువ్వు నీకు ఈ ఇంటికి అనే లోపే ఇంతలో అక్కడి నుండి పల్లవి వాళ్ళ నాన్న వచ్చి ఆగండి బావగారు, అవని చేసింది ఏం తప్పు కాదు, అవని చేసిందంతా కరెక్టే, అవని ఆ భరత్ని విడిపించడంలో తప్పులేదు, ఆ భరత్ నిర్దోషి మా బావగారు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే ఏంటి ఈ బాబాయ్కి ఏం ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిగోండి బావగారు, వీళ్ళిద్దరే అసలైన వాళ్ళు, వీళ్ళిద్దరే ప్రణతి చున్నీని లాగి అల్లరి చేశారు, ఆ భరత్కి ఏమీ తెలీదు, ఆ భరత్ చేతిలో ఆ చున్నీని పెట్టేశారు అంతే, అంతకుమించి ఇంకేమీ లేదని చెప్పి పల్లవి వాళ్ళ నాన్న అంటాడు. ఇదంతా విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి మా నాన్న ఇదంతా చేశాడేంటి, అసలు ఎందుకు ఇలా చేశాడని చెప్పి పల్లవి కోపంతో రగిలిపోతుంది. Please subscribe.